ఈరోజు యెషయా గ్రంథం 53వ అధ్యాయము 3వ వచనంలో నుండి మరొక అంశాన్ని మనం ధ్యానించుకుందాం. Isaiah chapter 53 and verse 3. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 3వ వచనం అందరం కలిసి చదువుకుందాం. అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుష్యుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించువాడుగాను మనుష్యులు చూడనొల్లని వానిగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనం అతని ఎన్నిక చేయకపోతిమి. ఈ ఒకే ఒక్క వచనంలో ఒక మాట రెండు సార్లు మనకు కనబడుతుంది. ఆ మాట ఏంటో గమనించారండి? తృణీకరింపబడిన వాడు. Jesus was rejected. Cross is a sign of rejection. సిలువను మనం చూసినప్పుడు సిలువలో ప్రస్ఫుటంగా మనకు కనపడేది ఏంటంటే తృణీకరించబడిన అనుభవము. యేసయ్య మన కొరకు తృణీకరించబడ్డాడు. నిన్నటి దినాన మనం ధ్యానం చేసుకుంటూ యేసయ్య ఎంతగా తగ్గించుకున్నారంటే ఆయన నేరస్తులలో ఒకనిగా ఎంచబడి గవిని వెలుపట మన కొరకు శ్రమ పొందాడు. నిజానికి సమాజానికి చీడపురుగులుగా ఎవరు కన్సిడర్ చేయబడతారో వారిని ఊరు వెలుపట సిలువ వేసి ఆ విధంగా వారిని అవమానపరుస్తూ వారికి మరి జడ్జ్మెంట్ ఇస్తున్నట్లుగా చరిత్రలో మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువారు ఆయనలో ఏ దోషం లేకపోయినా ఆయన అంత భయంకరమైన శ్రమను అనుభవించినట్లుగా నిన్నటి దినం మనం ధ్యానం చేసుకుందాం. Despised and rejected by men, English బైబిల్లో ఉంటుంది despised and rejected by men అనే ఒక మాట. తృణీకారము అనగానే ఒకసారి మన జీవితంలోకి వెనక్కి వెళ్ళి చూసుకుంటే తృణీకరించబడిన సమయాలు, తృణీకరించబడిన అనుభవాలు మన లైఫ్లో అడపాదడప ఏదో ఒకటి ఉంటానే ఉంటాయి. అది ఒకవేళ స్నేహితుల ద్వారా ఉండొచ్చు, బంధువుల ద్వారా ఉండొచ్చు, ఒక ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు సెలెక్ట్ అవ్వకుండా రిజెక్ట్ అవ్వబడినప్పుడు, రిజెక్ట్ చేయబడినప్పుడు, ఆ తర్వాత కొన్నిసార్లు పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు అవతలి వారు వద్దు, మేము వద్దనుకుంటున్నామండి అనే మాట అన్నప్పుడు కూడా రిజెక్షన్కు గురి అయిన వారు పొందే మానసిక క్షోభ అది సామాన్యమైనది కాదండి. Rejection is very hard to take. తృణీకరించబడుట అనేది అది చాలా కష్టంగా ఉంటుంది. తృణీకరించబడిన వారు వెళ్ళే ఆ మానసికమైన పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా మన కొరకు ఆయన తృణీకరించబడ్డారు. ఆయన తృణీకరించబడిన అనుభవాలను గురించి ఒక 5 ప్రాముఖ్యమైన అంశాలు మనం ధ్యానం చేసుకొని ఆ తర్వాత స్తుతి ఆరాధనలోనికి వెళ్దాం. మొట్టమొదటిగా యోహాను సువార్త మొదటి అధ్యాయము 11వ వచనం అందరం కలిసి చదువుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము 11వ వచనం.
ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. This is so painful. బయట వాళ్ళు అంగీకరించకపోవడము వల్ల కలిగే బాధ కన్నా మనవారు, నావారు, నా అనేవారు మనలను తృణీకరిస్తే మనకొచ్చే బాధ, వేదన ఇంతంత కాదండి. His own did not receive him అనే మాట ఉంటుంది. తన స్వకీయులే ఆయనను అంగీకరించలేదు. రెండవదిగా మనం చూసినట్లయితే మత్తయి సువార్త 8వ అధ్యాయము 34వ వచనంలో, మత్తయి సువార్త 8వ అధ్యాయం 34వ వచనం, ఈ లేఖన భాగం ఆల్రెడీ మనం ఫ్రైడే ఫాస్టింగ్ ప్రేయర్లో కూడా మనం ధ్యానం చేసుకుందాం. గెరాసేనుల దేశం లేదంటే గదరేనుల దేశం అనే ప్రాంతంలో దయ్యముల చేత పీడించబడుతున్న ఒక వ్యక్తిని యేసుక్రీస్తు ప్రభువారు బాగు చేసిన తర్వాత అతనిలో ఉన్న దయ్యాన్ని పందులలోకి మరి యేసయ్య వెళ్ళమని ఆజ్ఞాపించినప్పుడు ఆ పందులన్నీ కూడా అక్కడున్న నీటిలో మునిగి చనిపోయినప్పుడు ఆ ఊరి వారు యేసు ప్రభును రిజెక్ట్ చేశారంట. ఆ మాట చూడండి, 34వ వచనం. ఇదిగో ఆ పట్టణస్థులందరూ యేసును ఎదుర్కొనవచ్చి ఆయనను చూచి తమ ప్రాంతములను విడిచి పొమ్మని ఆయనను ఒక మేలు చేశారు యేసయ్య. Out of his busy schedule, తన యొక్క అమూల్యమైన సమయాన్ని ఈ తృణీకరించబడిన పనికిరాని స్థితిలో, బాధించబడుతున్న స్థితిలో దురాత్మల చేత ఉన్న వ్యక్తి కొరకు యేసయ్య వెచ్చిస్తే, నిజానికి ఆ ఊరి వారందరూ వచ్చి ఏం చెప్పాలంటే, నీలో చాలా శక్తి ఉంది యేసయ్య, నీకు చాలా మహాత్యము ఉందయ్యా, ఇతన్ని ఎవరు సాగు చేయలేకపోయారు, ఇతని బ్రతుకును ఎవరు బాగు చేయలేకపోయారు, మీరు చేశారని యేసయ్యను నిజంగా కొనియాడవలసింది, ఘనపరచవలసింది, ఇంకొక మాట కూడా చేయాల్సింది. నిజానికి వారు తెలివైన వారు అంటే వారు ఏం చేసి ఉండాలంటే, మా కుటుంబంలో ఈ సమస్యలు ఉన్నాయ్యా, ఆ వ్యక్తిని బాగు చేసినట్లే ఇదిగో మా ఇంట్లో మా తండ్రికి ఈ సమస్య, లేకపోతే నా కుమార్తెకి ఈ సమస్య, నా కుమారుడికి ఈ సమస్య అని యేసయ్యను ఇంకా వారు స్వాగతించి యాక్సెప్ట్ చేసి ఘనపరిచి ఆయన ద్వారా వారు ఎన్నో మేలులు పొందుకోవచ్చు. కానీ ఈ పట్టణము లేదంటే ఈ గెరాసేనుల దేశంలో ఉన్న ప్రజలు, they were definitely spiritually blinded, ఆధ్యాత్మికమైన గుడ్డితనంలో ఉన్నారు. మేలు చేసే యేసయ్యను వారు ఊరి వారు అందరంట చూడండి 34 వచ్చిన ఆ పట్టణస్థులందరూ యేసుని ఎదుర్కొన వచ్చి, ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, అప్పుడే దయ్యం పట్టిన వ్యక్తిని స్వస్థపరిచి బాగు చేసిన తర్వాత ఊరి వాళ్ళందరూ వచ్చి యేసయ్య దగ్గరకు, నువ్వు ఇంకా మా ఊరిలోకి, ఎంత కష్టంగా ఉంటుందండి. ఒకవేళ ఎవరైనా బంధువుల ఇంటికి వెళ్తే వారు ఒకవేళ బయటకు నెట్టి తలుపు వేశారనుకోండి, how hard it would be, ఎంత కష్టంగా ఉంటుంది. అదే ఇమాజిన్ ఆ పట్టణంలో వారందరూ చేరి నువ్వు వద్దయ్యా యేసయ్యా, నువ్వు ఇంకా రావద్దు అంటే అది ఎంత తీవ్రమైన తిరస్కారము, తీవ్రమైన రిజెక్షన్, ఎంతగా యేసుక్రీస్తు ప్రభువారిని బాధించి ఉంటుందో ఆ అనుభవము మనం అర్థం చేసుకోవచ్చు. మూడవదిగా మనం చూసినట్లయితే మార్కు సువార్త 6వ అధ్యాయము 3వ వచనంలో, మార్కు సువార్త 6వ అధ్యాయము 3వ వచనం అందరం కలిసి చదువుకుందాం. ఇతడు మరియ కుమారుడు కాడా? ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అనువారి సహోదరుడగు వట్లవాడు కాడా? ఇతని సోదరీమణులందరూ మనతో ఉన్నారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడిరి. They were trying to put down Jesus. యేసయ్యను ఒక విలువలేని వానిగా వాళ్ళు చిత్రీకరిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి గమనించాలి, రిజెక్ట్ చేయబడినప్పుడు it's a very painful experience. యేసుక్రీస్తు ప్రభు కూడా అదే అనుభవం గుండా వెళ్ళారు. యేసయ్య ఎంత విలువైన వాడో ఆయన విలువను గుర్తించలేని ఆధ్యాత్మికమైన మూఢత్వంలో, ఆధ్యాత్మికమైన అంధత్వంలో ఉన్నవారు, ఈయన ఆఫ్టర్ ఆల్ ఈయన వడ్లవాడే కదా, he is a carpenter's son, మరియ కుమారుడే కదా, ఇతని సహోదరులు సోదరీమణులు మనతో ఉన్నారు కదా, ఈ పెద్ద గొప్ప ఏంటి అన్నట్లుగా ఆయన విలువ లేని వానిగా ఆయనను గురించి మాట్లాడుతున్నట్లుగా దేవుని బిడ్డలంగా ఒకటి నేర్చుకోవాలండి. ప్రజలు మన విలువను గుర్తించకపోయినంత మాత్రాన విలువ లేని వారం ఎన్నడూ కూడా కాము. నీ నా విలువ క్రీస్తు ప్రభువును బట్టి ఆయనలో మన విలువ ఏంటో మనం తెలుసుకుంటే we will not be shaken, we will not be shattered when people treat us in a wrong way. ప్రజలు మనల్ని తప్పుగా మరి చిత్రీకరిస్తూ విలువ లేని వారుగా ప్రజలు మనల్ని మనతో ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు కృంగిపోం. ఎందుకంటే మన విలువేంటో, మన ప్రభు దృష్టిలో మన విలువేంటో మనకి తెలిసినప్పుడు మనం కొంచెం కూడా కృంగిపోము, కదలించబడం. యేసుక్రీస్తు ప్రభువారిని గురించి అభ్యంతరపడ్డారు. Is not this carpenter the son of Mary అనే మాట ఉంది ఇంగ్లీష్ బైబిల్లో. నాలుగోదిగా చూసినట్లయితే లూకా సువార్త 4వ అధ్యాయము 17వ వచనం. లూకా సువార్త 4వ అధ్యాయము 17వ వచనం. మీరు అక్కడ రాయబడిన మాటలన్నీ కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. యేసుక్రీస్తు ప్రభువారు సమాజ మందిరంలోనికి వెళ్ళి యెషయా గ్రంథం యొక్క గ్రంథపు చుట్ట ఆయన చేతికి ఇయ్యబడినప్పుడు అందులో ఉన్న లేఖన భాగాలు యేసయ్య చదివిన తర్వాత యేసయ్య ఒక మాట అన్నారండి. 21వ వచనం ఆఖరు భాగంలో, నేడు మీ వినికిడిలో ఈ లేఖనము నెరవేరినదని వారితో చెప్పసాగాను. ఎప్పుడైతే యేసయ్య ఆ లేఖన భాగములు చదివి నేడు మీ వినికిడిలో ఇవి నెరవేరాయి అనే మాట అన్నారో కలవరపడిపోయారు, డిస్టర్బ్ అయిపోయారు, యేసయ్యను యాక్సెప్ట్ చేయలేకపోయారు. యేసయ్యను ఎంత తృణీకరించారంటే 29వ వచనం చూడండి, ఆగ్రహముతో నిండుకొని లేచి ఆయనను పట్టణములో నుండి వెళ్ళగొట్టి ఆయనను తలక్రిందుగా పడద్రోయవలెనని తమ పట్టణము కట్టబడిన కొండపేటు వరకు ఆయనను తీసుకొని పోయేరి. ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది, they wanted to throw him off the cliff. కొండపేటు మీద నుండి యేసయ్యను ఇంక నువ్వు మాకు అక్కర్లేదయ్యా, దేవాది దేవుడు, లోకరక్షకుడు, దైవమానవుడు ఈ భూమి మీదకి నరావతారిగా వస్తే ఎంతగా తృణీకరించారంటే, నువ్వు మాకు అక్కర్లేదయ్యా, నిన్ను మేము తోసేస్తాం, నిన్ను మేము పడద్రోసేస్తాం, we don't need you anymore, నీ బోధలు మాకు అక్కర్లా, నీ కార్యాలు మాకు అక్కర్లా, నువ్వు మా కళ్ళ ఎదుట ఉంటేనే మాకు మంచిగా అనిపించడం లేదని. It was actually a murder attempt, a murder plan. కానీ యేసయ్య మర్డర్ అటెంప్ట్లో అలా చనిపోవడం ఆయన చిత్తం కాదు. ఆయన ఇష్టపూర్వకంగా తన ప్రాణాన్ని సిలువలో అర్పించి మరణించాలని ఆయన సంకల్పం. కాబట్టి 30వ వచనంలో అయితే ఆయన వారి మధ్య నుండి దాటి తన మార్గమున వెళ్ళిపోయెను అనే మాట. 4 అంశాలు మనం ధ్యానించుకుందాం. తన స్వజనులు, తన స్వకీయులు ఆయనను అంగీకరించలేదు. రెండవదిగా గెరాసేనుల దేశంలో దయ్యం పట్టిన వ్యక్తిని యేసయ్య స్వస్థపరిచిన తర్వాత సేన అనే దయ్యం పట్టిన వ్యక్తిని ఆ ఊరిలో వారందరూ, పట్టణంలో వారందరూ వచ్చి నువ్వు ఇంకా మా పట్టణానికి రావద్దు అని మాట్లాడారు. మూడవదిగా చూసినట్లయితే ఈయన వడ్లవాడు కాడా, మరియా, ఆ తర్వాత ఆయన సోదరులు సోదరీమణులు మనతో ఉన్నవారు కారా అని యేసయ్యను గురించి చాలా మరి కించపరుస్తూ వారు మాట్లాడారు. ఇప్పుడు మనం చదువుకున్న లేఖన భాగంలో ఆయనను కొండ పేటు వరకు ఆయనను తీసుకొని వెళ్ళి అక్కడ నుండి పడద్రోయాలని, they wanted to get rid of him somehow. ఏదో ఒక విధంగా యేసయ్యను వదిలించుకోవాలి, ఇంకా ఆయన మా కళ్ళ ఎదుటుంటే మేము తట్టుకోలేకపోతా ఉన్నాం. తృణీకారము, విసర్జించబడుట అనే అనుభవం గుండా యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళారు. ఆఖరిగా మనం చూసినట్లయితే సిలువ మరణం పొందడానికి ముందు యేసుక్రీస్తు ప్రభువారు ఎదుర్కొన్న ఒక చేదైన సన్నివేశము, ఒక చేదైన సంఘటన. చేదు చిరక ఆయన నోటికి ఇవ్వకముందే యేసయ్య చాలా చేదైన అనుభవాల గుండా వెళ్ళారండి. వాటిలో ఒక అనుభవం ఏంటంటే లూకాసు వార్త 23వ అధ్యాయము 18వ వచనం చూడండి. లూకాసు వార్త 23వ అధ్యాయము 18వ వచనం, వారందరూ వీనిని చంపివేసి మాకు బరబ్బను విడుదల చేయమని ఏకగ్రీవముగా. The people rejected Jesus but they embraced Barabbas. బరబ్బనేమో కావాలి కావాలి కావాలంటున్నారు, యేసయ్యను మాకు వద్దు వద్దు వద్దు. ఆ తర్వాత కూడా మీరు చూసినట్లయితే 3 సార్లు అడిగారండి. పిలాతు 3 సార్లు అదే ప్రశ్న. ఎందుకంటే పిలాతుకు తెలుసు యేసయ్యలో ఏ నేరము లేదని. 14వ వచనం మధ్య భాగంలో చూసినట్లయితే మీరితని మీద మోపిన నేరములలో ఒక్కటైనను నాకు కనపడట్లేదయ్యా, హేరోదుకు కనపడట్లేదు, నాకు కనపడట్లేదు, ఆయనలో ఏ నేరము, మీరు ఎందుకు అంతగా యేసయ్యను తృణీకరిస్తున్నారు, అంతగా విసర్జించడానికి కారణం ఏంటి? రీథింక్, ఒకసారి మళ్ళీ ఆలోచించండి, మళ్ళీ ఆలోచించండి. 1కి 2 సార్లు 3 సార్లు అడిగినప్పటికీ 22వ వచనం, మూడవ మారు అతడు ఎందుకు, ఇతడు ఏ దుష్కార్యము చేసెను, ఇతని యందు మరణమునకు తగిన నేరమేమియో నాకు అగుపడలేదు కనుక ఇతని శిక్షించి విడుదల చేతునని వారితో చెప్పెను. 23వ వచనం, అయితే వారు ఒకే పట్టుగా పెద్ద కేకలు వేసి వీనిని సిలువ వేయమని అడుగగా వారి కేకలే పట్టుపట్టి యేసయ్యను తృణీకరిస్తూ ఉన్నారు. మాటి మాటికి మాటి మాటికి మాకు వద్దు, మాకు యేసయ్య వద్దు. విసర్జించబడుట అనేది హైట్స్ ఆఫ్ రిజెక్షన్ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జీవితంలో అనుభవించారండి. ఒకవేళ నీవు కూడా నీ జీవితంలో విసర్జించబడుతూ తృణీకరించబడుతున్నట్లయితే ఈ బాధ ఏంటో ఎవ్వరికి తెలియదండి అనుకోవద్దు. నీ యేసయ్య, మన యేసయ్య మన బాధను పరిపూర్ణంగా, నాకు ఇంకా నువ్వు వద్దు అని ఎవరైనా అంటే ఆ బాధ ఎలా ఉంటుందో యేసయ్య మనకంటే ముందే ఆయన అనుభవించండి. ప్రభు నమ్ముకున్నందుకు ఇంకా మీరు రావద్దు మా ఇంటికి అని మీ తోబుట్టువులో మీ బంధువులు అన్నారని బాధపడుతున్నారేమో. ఒకవేళ ఏ కారణం చేతైనా మీరు తృణీకరించబడినట్లయితే, Jesus went through rejection. He was despised and rejected by men. ఆ తృణీకారము గుండా వెళ్తున్నప్పుడు మనం పడే మానసిక క్షోభ అంతా యేసయ్య అర్థం చేసుకోగలడు. తృణీకారము గుండా వెళ్తున్నప్పుడు ప్రభు దగ్గరికి వెళ్ళి చెప్పుకో, నీకు కావలసిన ఆదరణ ఆలంబన ఆయన ఇస్తాడు. అయితే ఆఖరికి ఒక్క మాట చెప్పి స్తుతి ఆరాధనలోనికి వెళ్దాం. Why was Jesus rejected? ఎందుకు తృణీకరించబడ్డాడు? ఎందుకు ఆయన తృణీకారమును పొందాడు అంటే నిన్ను నన్ను అంగీకరించడానికి ఆయన తృణీకారాన్ని పొందాడండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అసలు తృణీకరించబడిన స్థితిలో పడవలసిన వారం ఎవరమంటే మనమే. Because he accepted us, he went through rejection. మనల్ని తన స్వకీయ సంపాద్యంగా, నిన్న దైవజనులు జాన్ వెస్లీ గారు మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం గురించి మాట్లాడుతూ దేవుడు మనకు ఒక 4 మెడల్స్ వేశారని చెప్పారు కదండి. ఆ మెడల్స్ అన్నీ మనకేసి ఆయన ఏం పొందుకున్నాడంటే తృణీకారాన్ని పొందుకున్న, విసర్జించబడిన అనుభవము, తృణీకరించబడిన అనుభవము యేసయ్య ఎందుకు పొందుకున్నారంటే so that you and I can be accepted. ఆయన మనల్ని అంగీకరించడానికి మన పాపము, మన శాపము, మన దోషములు, మన అపరాధములంతా ఆయన మీద వేసుకొని ఆయన విసర్జించబడ్డాడు. యేసయ్య మన కొరకు పొందిన తృణీకారాన్ని జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతతో ఆయనను స్తుతించి ఘనపరుద్దాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి స్తోత్రాలు.
మమ్మల్ని నీ బిడ్డలుగా అంగీకరించడానికి, మమ్మల్ని పరలోక రాజ్య వారసులుగా చేయడానికి ప్రభువా మీరు తృణీకారాన్ని పొందారయ్యా. అయ్యా, నీ ప్రేమ గొప్పదయ్యా. నీవు మా కొరకు వెళ్ళిన అనుభవాలు అవి చాలా కఠినమైనవి, అవి చాలా చేదైనవి ప్రభువా. But yet thank you Lord. నువ్వు వద్దు అనుకొనుంటే, నీవు సిలువ ఎక్కకపోయింటే మా దోషము, మా పాపము, దానికి శిక్ష మేమే అనుభవించవలసి వచ్చేది. కానీ మమ్మల్ని అంగీకరించి మీరు మా నిమిత్తము తృణీకారాన్ని పొందుకున్నందుకు నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటూ నీ సిలువ ప్రేమను లోతుగా మేము అర్థం చేసుకోవడానికి నాయన, నీ సిలువకు సాక్షులుగా మేము బ్రతకడానికి మీ కృప ఇవ్వండి. మిమ్మల్ని ఆరాధించి స్తుతించబోతుండగా ఆరాధన ఆత్మతో మమ్మల్ని నింపుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.